అందరినీ విడిచి వెళ్ళిపోతున్నప్పుడు చివరిసారిగా చివరి మాట మనతో చెప్పాలనుకుంటున్నాడంట. పోతున్నా నా లోకము యముడొచ్చాడమ్మా నా కోసము. అయ్యా కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు, మనమళ్ళు, మనవరాళ్ళు, నేనెళ్ళిపోతున్నా నా లోకము యముడొచ్చాడమ్మా నా కోసము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము యముడొచ్చాడమ్మా నా కోసము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము యముడొచ్చాడయ్యా నా కోసము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము యముడొచ్చాడయ్యా నా కోసము.
పడినా ఏమి లాభము, గడువైపోయిందంట నా కోసము. ఏది నమ్ముకున్నా ఏమి లాభము, గడువైపోయిందంట నా కోసము. ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ జీవమా, ఓ మాయా జీవమా,
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
మరి ఈ కుటుంబానికి ఒక మర్రి ఊడల్లాగా ఉన్నటువంటి మర్రి చెట్టుకు ఏ విధంగా అయితే మర్రి ఊడలు ఉంటాయో అదే విధంగా ఆ యొక్క ఆకుల పెంటమ్మ మరి తన కొడుకుల ముగ్గురిని ఏ విధంగా కనిందో, పెంచిందో, పెద్ద చేసిందో, కానీ ఆ యొక్క పెంటమ్మ తన కొడుకులను విడిచి వెళ్ళిపోతున్నప్పుడు ఏమని చివరి మాటగా చెప్పాలి అనుకుంటుంది ఆ కొడుకులకు అంటే, అమ్మా, నవమాసాలు మిమ్ముల మోశాను, నా గర్భ తొట్టెలలో ఊయలూపాను.
మాసాలు మిమ్ముల మోసాను, నా గర్భ తొట్టెలలో ఊయలలూపాను.
అయ్యా నవమాసాలు మిమ్ముల మోశాను, నా గర్భ తొట్టెలలో ఊయలలూపాను. కొన ఊపిరితో మీ ప్రాణాలు గంటిని,
కొన ఊపిరితో మీ ప్రాణాలు గంటిని,
అయ్యా కొన ఊపిరితో మీ ప్రాణాలు గంటిని, ఆ పదముల నుంచి మిమ్ముల ఆదుకుంటిని.
కొన ఊపిరితో మీ ప్రాణాలు గంటిని, ఆ పదముల నుంచి మిమ్మాదుకుంటిని.
తీరిపోయింది. అయ్యా కొడుకులు మరి ఆ తల్లి పెంటమ్మ వదిలిపోతున్నప్పుడు చెన్నయ్య కానీ దానయ్య కానీ మరి బాలయ్య కానీ చెప్పాలనుకుంటుందంట, అయ్యా తీరిపోయింది తల్లి కొడుకుల రుణము, నేనెళ్ళిపోతున్నా స్వర్గలోకము.
తీరిపోయింది తల్లి కొడుకుల రుణము, నేనెళ్ళిపోతున్నా స్వర్గలోకము.
కొడకా చెన్నయ్య నీవు ఎక్కడా,
తిరిగి వస్తున్నా నీ చెంతకు.
కొడకా దానయ్య నీవు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
కోడాల లక్ష్మమ్మ నీవు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనవాడ రమేశయ్య పిల్లలు పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనమరాల అనసూయ నీవు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనవాడ శేఖరయ్య నీవు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనమరాల చందనమ్మ ఇల్లు పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
కొడక బాలయ్య కొడుకులు పైలము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
కోడాల బాలమ్మ నీవు ఎక్కడా,
పిలిచి వస్తున్నా నీ చెంతకు.
మనవాడ అశోకయ్య నీవు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనమారాల హేమలత నీవు భద్రము,
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనవాడ ముద్దుల మనవాడ సుధాకరు అన్నలు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మన్మారాల మాధవమ్మ నీవు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
బ్రహ్మదేవుడా, రాతెట్ల రాసినావురా?
దేవుడా, రాసినావురా.
మరి ఆకుల పెంటమ్మ, ఆకుల చెన్నయ్య, ఆకుల బాలమ్మ, మరి 10 రోజుల క్రితం మనందరికీ దూరమైనటువంటి యాదమ్మ గారి ఆత్మకు శాంతి సద్గతి కలగాలని, సద్గతి కలగాలని దేవుని ప్రార్థిస్తున్నది. మరి ఆ యొక్క బిడ్డలకు కానీ, కొడుకులకు కానీ, మనమళ్ళకు కానీ, మనమరాళ్ళకు కానీ చివరి మాటగా ఆ యొక్క వెళ్ళిపోయిన వాళ్ళందరూ యాదమ్మతో పాటు చెన్నయ్య, బాలమ్మ, పెంటమ్మ, ఎల్లయ్య వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ అన్నదమ్ములను, అక్కచెల్లెళ్ళకు చివరి మాటగా చెప్పాలనుకుంటున్నారంట. అన్నల్లారా, నా తమ్ముళ్ళారా, అక్కల్లారా, నా చెల్లెల్లారా,
అన్నల్లారా, నా తమ్ముళ్ళారా, అక్కల్లారా, నా చెల్లెల్లారా,
కొడుకుల్లారా, నా కోడళ్ళారా, నా ఇంటి వరకు నన్ను సాగదోలిరా, ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా,
ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా,
ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా, యాదమ్మ లేదని మీరు ఏడవసాగిరా.
ఉన్న రోజు నన్ను చూసి మురిసిపోతిరా, యాదమ్మ లేదని మీరు ఏడవసాగిరా.
తీరిపోయింది యాదమ్మ రుణము. అయ్యా కొడుకులు కోడళ్ళు, నాకు పిల్లలు లేకున్నా నా మరిది పిల్లలే నా కొడుకులు, నా కోడళ్ళు అనుకున్నా, నా మరిది బిడ్డలే నా బిడ్డలు, నా అల్లుళ్ళు అనుకున్న బిడ్డ. అయ్యా రమేష్ అయ్యా, తీరిపోయింది మీ అమ్మ రుణము. ఓ కొడక రమేష్ అయ్య, నీవు భద్రము.
తీరిపోయింది మీ అమ్మరు నాకు. కొడుక రమేశయ్య నీవు పైలము.
కోడాల అనసూయ కొడుకు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
కొడక శేఖరయ్య అన్న భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
కోడాల చందనమ్మ మామ పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
నా మరది తాతయ్య నీవు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ చెల్లె లక్ష్మమ్మ పిల్లలు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ కొడక నా మరది తాతయ్య నీవు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ చెల్లె బాలమ్మ నీవు ఎక్కడా?
ఇల్లు వస్తున్నా నీ చెంతకు.
మరది కొడక అశోకయ్య నీవు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
కోడాల హేమలత పిల్లలు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మా ముద్దుల కొడక సుధాకరు అన్నలు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
కోడాల మాధవమ్మ ఇల్లు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
బ్రహ్మదేవుడా, రాతెట్ల రాసినావురా?
బ్రహ్మదేవుడా, రాతెట్ల రాసినావురా?
మరి.
అమ్మ అందరూ కూడా వినాల్సిన మాట, మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయే రోజు వరకు ప్రతి మనిషికి ఆశ ఉంటుంది. ఏం ఆశ అంటే, పెరిగి పెద్దవుతున్నప్పుడు నేను మంచి స్థాయిలో ఉండాలని, పెళ్లి చేసుకున్నాక పిల్లలను కనాలని, ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు మేడలు మిద్దెలు బంగారము ధనము ధాన్యము సంపాదించాలి, నేను లక్షాధికారాన్ని కావాలని, కోట్లు సంపాదించాలని ప్రతి మనిషికి ఆశ ఉంటుందమ్మా. ఉంటుందా ఉండదా? ప్రతి మనిషికి పుట్టినోనికి చనిపోయే రోజు వరకు ఆశ ఉంటుంది. మరి ఆ ఆశతో పాటు ఇంకో ఆశ కూడా పుడుతుంది. కోట్లు సంపాదించిన, లక్షలు సంపాదించిన ఆ వీధులలో భిక్షం అడుగుతోంది కూడా సావు తన కళ్ళకు తనకు కనిపిస్తున్నప్పుడు, ఏ రోజైతే మనకు మన సావు మనకు కనిపిస్తుందో ఆ రోజు ఇంకో ఆశ పుడుతుంది. కోట్లు సంపాదించిన వాళ్ళకైనా, లక్షలు సంపాదించిన వాళ్ళకైనా, భూమి మీద భిక్షం అడుగుతున్నట్టుకైనా ఒకటే ఆశ పుడుతుంది, నా సావు ఎవరు చేస్తారు, నా సావు ఎట్లా చేస్తారు? మరి ఈ రోజు యాదమ్మ కూడా ఆశ పుట్టిండొచ్చు, నేను ఏం సంపాదించినో ఏం సంపాదించను బిడ్డ, కానీ నా సావు ఎట్లా చేస్తారు, ఎవరు చేస్తారు బిడ్డ? మరి అమ్మా నాన్న చనిపోతే పెళ్ళైన ఆడబిడ్డలు అల్లుళ్ళు కలిసి ఆ అమ్మా నాన్న సావు చేస్తారు. అన్న తమ్ముడు చచ్చిపోతే అక్క చెల్లెళ్ళు, అక్కలు బావలు కలిసి ఆ సావు చేస్తారు. మరి యాదమ్మకు చెన్నయ్యకు బిడ్డలు లేరు, కొడుకులు లేరు. మరి మరిది పిల్లలనే కొడుకులు అనుకుంది, బిడ్డలు అనుకుంది. మరి ఆ యొక్క ఆకుల యాదమ్మ చనిపోతున్నప్పుడు ఇక ఆమె సావు హిందూ సాంప్రదాయం ప్రకారము పెళ్ళైన ఆడబిడ్డలు అల్లుండే సావు చేస్తారు కాబట్టి మరి ఆ బిడ్డల మీద అల్లుళ్ళు కూడా ఆశ పడుతుందంట, నా సావు నా బిడ్డలు నా అల్లుళ్ళు కలిసి చేస్తారేమో అని. ఏమని ఆశ పెట్టుకుంటా పోతుంది అంటే, అమ్మా బిడ్డల్లారా నా అల్లుళ్ళారా, తుది మెరుపులు నాకు పదిలంగా చేస్తారా?
బిడ్డలారా, అల్లులారా, తుది మెరుగులు నాకు పదిలంగా చేస్తారా?
బిడ్డల్లారా నా అల్లుళ్ళారా, తుది మెరుపులు నాకు పదిలంగా చేస్తారా? నడవలేని నన్ను నలుగురు మోస్తారా?
నడవలేని నన్ను నలుగురు మోస్తారా?
నడవలేని నన్ను నలుగురు మోస్తారా? ఆ మట్టిలోన నమ్మి నన్ను మరచిపోతారా?
నడవలేని నన్ను నలుగురు మోస్తరా, ఆ మట్టిలో కలిపి నన్ను మరచిపోతారా?
తీరిపోయింది నా బిడ్డల రుణము. అమ్మా, నాకు బిడ్డలు లేకున్నా మిమ్మల్ని బిడ్డలు అనుకున్నా బిడ్డ, తీరిపోయింది నా బిడ్డల రుణము. ఓ బిడ్డ నాగమణి నీవు భద్రము.
తీరిపోయింది నా బిడ్డల బంధము, ఓ బిడ్డ నాగమణి నీవు పైలము.
అల్లుడా పాండయ్య పిల్ల భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ బిడ్డ సునీతమ్మ నీవు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
అల్లుడా నారాయణ నీవు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ బిడ్డ అనితమ్మ నీవు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ బిడ్డ స్వర్ణమ్మ నీవు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ బిడ్డ స్వరూపమ్మ అక్కలు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
నా బిడ్డ లలితమ్మ మీరు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
అల్లుడా కృష్ణ మీ ఇల్లు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
అల్లుడా భుజంగము పిల్ల పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
అల్లుడా సుధాకరు పిల్లలు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
బ్రహ్మదేవుడా, రాసినావురా.
బ్రహ్మదేవుడా, రచయిత రాసినావురా.
మరి ఇప్పటి వరకు ఆ తల్లి యాదమ్మ గాని, చెన్నయ్య గాని, మరి బాలమ్మ తన బిడ్డలను అల్లులను గుర్తు చేసుకున్నారు. ఇక మనమల్లు మనమరాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఆ మనమల్లకు మనమరాళ్ళకు కూడా చివరిసారిగా ఏమని చెప్పాలనుకుంటున్నారు అంటే, అమ్మా మన మల్లారా మనమరాలులారా, నా ఇంటి వరకు నన్ను సాగదోదిరా.
మన మల్లారా మన మరాలుల్లారా, నా ఇంటి వరకు నన్ను సాగదోదిరా.
మన మల్లారా మన్మరాలులారా, నా ఇంటి వరకు నన్ను సాగదోదిరా. కడసారిగా కన్నీళ్ళతో పలకరిస్తారా,
కడసారిగా కన్నీళ్ళతో పలకరిస్తారా,
కడసారిగా కన్నీళ్ళతో పలకరిస్తారా, మళ్ళెన్నాడొస్తారని మాట్లాడుతారా.
కడసారిగా కన్నీళ్ళతో పలకరిస్తారా, మళ్ళెన్నాడొస్తావని మాట్లాడుతారా.
తీరిపోయింది నాన్నమ్మ రుణము. అయ్యా కొడుకు పిల్లలు, తీరిపోయింది అమ్మమ్మ రుణము. మనమాడ సుమనయ్యా నీవు పైలము.
తీరిపోయింది అమ్మమ్మ రుణము, మనమాడ సుమనయ్య నీవు పైలము.
మనమాడ రజనీకాంత్ మీరు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ శివయ్య మీరు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ రంజిత్ మీరు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ మండి మా నాన్న పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ మౌనికమ్మ మీరు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ అనూషమ్మ మీరు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ నవ్యమ్మ మీరు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ కితన భాగ్య మీరు భద్రము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ వైష్ణవి మీరు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ శ్రవణ కూడా మీరు పైలము.
నేనెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ శశికుమార్ నాయన పైలము,
నేను వెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ రణధీరు నీవు భద్రము,
నేను వెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ వరుణ్ కుమార్ అమ్మ పైలము,
నేను వెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ మేఘనమ్మ మీరు భద్రము,
నేను వెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ పూజ శ్రవణి మీరు పైలము,
నేను వెళ్ళిపోతున్నా నా లోకము.
మనమాడ మిథిలమ్మ మీరు భద్రము,
నేను వెళ్ళిపోతున్నా నా లోకము.
మనమనలు దినేష్ భాను మీరు పైలము,
నేను వెళ్ళిపోతున్నా నా లోకము.
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
ఓ దేవుడా, ఇది నీకు న్యాయమా?
దేవుడా, రాసినావురా.
దేవుడా, రాసినావురా.
మరి ఉన్నన్ని రోజులు ప్రతి జీవి అమ్మ, మా నాయన, అరే నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళు, నా కొడుకులు, నా కోడళ్ళు, అరే నా బిడ్డలు, నా అల్లుళ్ళు, నా మనమళ్ళు, నా మనమరాళ్ళు అని ప్రతి జీవి ఏదో ఒక ఆశతోనే పెట్టుకుంటారు, జీవిస్తుంటారు. కానీ ఉన్నన్ని రోజులు ఎన్ని బంధాలు బంధుత్వాలు పెంచుకున్నా పోయినప్పుడు మనెంబడి ఎవరు రారమ్మా, ఎవరు రారు. ఉన్నన్ని రోజులు మరి ఆ తల్లి తన వాళ్ళందరినీ విడిచి వెళ్ళిపోతుంది. ఇక చివరిసారిగా ఈ భూమి మీద బతుకున్న మనందరికీ, ఈ భూమి మీద ఎవరెవరైతే బతుకున్నారో వాళ్ళందరికీ మొన్న 10 రోజుల కింద మనతో దూరమైన ఆకుల యాదమ్మ మనతో ఒక మాట చెప్పాలనుకుంటుందంట. మరి చివరి మాటగా ఏమని చెప్పాలనుకుంటుంది అంటే, అమ్మా, మట్టి కుండలు మన శరీరములు, వాటిపైన మనకెందుకు మమకారాలు.
మట్టి కుండలు మన శరీరములు, వాటిపైన మనకెందుకు మమకారాలు.
అయ్యా, మట్టి కుండలు మన శరీరములు, వాటిపైన మనకెందుకు మమకారాలు. పగిలిపోతే మట్టిలో మనము సమానము,
పగిలిపోతే మట్టిలో మనము సమానము.
అయ్యా, పగిలిపోతే మట్టిలో మనము సమానము. పోక తప్పదు ఎవరికైనా శ్మశానము.
పగిలిపోతే మట్టిలో మనము సమానము, పోక తప్పదెవరికైనా శ్మశానము.
మోక్షాలదాసుడి మదిలో విచారము, గురుదేవుల రామ కృష్ణ భావము. నేనెళ్ళిపోతున్నా నా లోకము, యముడొచ్చాడమ్మా నా కోసము. బోలో సద్గురు.